భారత స్వాతంత్ర్యం తర్వాత భాషాపరంగా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కోసమైన ఆందోళనలు ఉద్ధృతమయ్యాయి. 1952లో ప్రముఖ ఆందోళనకారి పొట్టి శ్రీరాములు మద్రాస్ రాష్ట్రం నుంచి తెలుగు ప్రజల కోసం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేపట్టారు. 58 రోజుల దీక్ష అనంతరం ఆయన ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఘటన తెలుగు ప్రజలను కదిలించింది. విస్తృత నిరసనలు, ఆందోళనల తరువాత అక్టోబర్ 1, 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయబడింది. అయితే విశాలాంధ్ర ఆకాంక్ష పెరిగింది. 1956లో స్టేట్స్ ఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం తెలంగాణ ప్రాంతాన్ని హైదరాబాదు రాష్ట్రం నుంచి విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ను ఏర్పరిచారు. ఈ విధంగా భాషాపరంగా మొదటిసారిగా ఏర్పడిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నిలిచిపోయింది. వీక్షించినందుకు ధన్యవాదాలు. మరింత సమాచారం కొరకు లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.